హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 62. హనీ ట్యాబ్లెట్స్ వేసుకున్నాక విమలా గారే దగ్గర ఉండి హనీని తన రూమ్కి తీసుకువెళ్ళి హనీని బెడ్పై కూర్చోబెట్టి హనీ పక్కనే విమలా గారు కూర్చున్నారు. హనీ, నువ్విక ఏ టెన్షన్స్ పెట్టుకోకుండా పడుకోవే. నీ బావతో నేనే నెమ్మదిగా మాట్లాడతాను, సరేనా అన్నారు. ఏమో అత్తయ్య, బావ నాతో పెళ్ళికి ఒప్పుకునే వరకు నాకు ఈ టెన్షన్ తప్పదు. అసలు బావ అక్కని ఇంకా మర్చిపోలేదు. అక్క ఊహల్లోనే జీవిస్తున్నాడు. అలాంటిది బావ నన్ను చూడాలి అంటే అసలు అది జరుగుతుందా? భయంగా ఉంది అత్తయ్య నాకు అంది హనీ. ముందే నువ్వు ఇలా అంటే ఎలా హనీ? ఇప్పుడైతే ఒప్పుకోడు, అది నిజమే. కానీ నువ్వు అలా భయపడకే తల్లి. నా కొడుకుని నేను అలా ఒంటరిగా ఎలాంటి సంతోషాలు లేకుండా చూడాలి అనుకోవట్లేదు. వాడు సంజన ఉన్నప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఉన్నాడో ఇప్పుడు వాడి జీవితంలోకి నువ్వు అంతకన్నా ఎక్కువ హ్యాపీనెస్ని తీసుకురావాలి. కాస్త ఆలస్యం అవ్వచ్చు ఇది జరగడానికి, కానీ మన ప్రయత్నం మనం చేద్దాం, సరేనా? ఇంకా ఏం ఆలోచించకుండా నువ్వు పడుకో అని హనీకి చెప్పి ఆ రూమ్ నుండి బయటకి వస్తారు విమలా గారు. ఏంటి వినయ్, మా అమ్మ కోడల్ని తెగ కాకా పడుతుంది, ఏంటి సంగతి, ఏం జరుగుతుంది అసలు నాకు తెలియకుండా ఇక్కడ అని కళ్ళు ఎగరేస్తుంది సింధు. నీ మొహంనే నీ మొహం, దానికి దెబ్బలు తగిలాయి అని మీ అమ్మ రూమ్కి తీసుకువెళ్ళింది అంతే, నువ్వెక్కడికో వెళ్ళకు, పద ముందు రూమ్కి, నువ్వు కూడా నిద్రపోదువు గాని అంటూ సింధుని తీసుకువెళ్ళాడు రూమ్కి వినయ్. అతడి రూమ్కి వెళ్ళిన అర్జున్ పడుకునే ముందు ఒకసారి సంజన ఫోటోని చూసి చిన్నగా నిట్టూర్చి, ఎలా ఉంటాను అనుకున్నావే నువ్వు లేకుండా? నేనేం చేస్తున్నా ఎక్కడ ఉన్నా నువ్వే గుర్తొస్తున్నావు. ఏం చేయాలే నేను? నాకిప్పుడే ఇలా ఉంటే మిగిలిన రోజులు ఎలా నెట్టుకు రావాలి సంజు? మిస్ యూనే బంగారం, I'm very sorry Sanju. నిన్ను మన బిడ్డని కాపాడుకోలేకపోయాను. భార్యని బిడ్డని కాపాడుకోలేని అసమర్థుడిగా మిగిలిపోయానే నేను అంటూ లేచి సంజన ఫోటో ముందుకు వెళ్ళి నిలబడి సంజన పొట్టపై చేయి వేసి తడుముతూ, మీ అమ్మకి నేనంటే ఎలాగో ఇష్టం లేదు, అందుకే నన్ను వదిలేసి ఇలా ఒంటరిగా అనుభవించు అని వెళ్ళిపోయింది. ఈ డాడీ అంటే నీకు కూడా ప్రేమ లేదా నాన్న? నువ్వు మీ అమ్మ ఇద్దరూ కలిసి నన్ను ఇలా వదిలేశారు. అంతగా ఏం పాపం చేశానురా నేను అంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు అర్జున్. అర్జున్కి అసలు సంజన లేదు అనే బాధ ఎక్కువ బాధిస్తుంది అంటే అసలు అప్పుడే ఓ చిన్న పిండంగా ఏర్పడుతున్న అతడి రక్తం కూడా అతడికి తెలియకుండానే మాయమైపోయింది అని ఇంకా ఎక్కువగా బాధనిస్తుంది.
నేను వెంటపడే నిన్ను దక్కించుకున్నందుకు నువ్వు దూరమై నాకొక మంచి బహుమతి ఇచ్చావు అనుకుంటున్నావు కదా సంజు అంటూ అతడి కళ్ళు గట్టిగా మూసేసి కాసేపు అలాగే ఉండి మళ్ళీ కళ్ళు తెరిచి, అయినా నువ్వెక్కడున్నా నాతో నీ బంధం, నాలో నీ రూపం ఎప్పటికీ శాశ్వతమే అని కాసేపు ఆ ఫోటోని తనివి తీరా చూసుకొని వెళ్ళి బెడ్పై వాల్తాడు అర్జున్. అదంతా అర్జున్ రూమ్ బయట ఉండి చూసిన హనీ నోటికి చేయి అడ్డు పెట్టుకొని తన ఏడుపు ఆపుకుంటూ పరుగున కింద ఉన్న తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని వెళ్ళి బెడ్పై కూర్చొని గట్టిగా ఏడుస్తుంది. అసలు హనీ అక్కడికి ఎలా వచ్చిందంటే, ఆ రోజు మధ్యాహ్నం అంతా హనీ పడుకొని ఉండడంతో తనకి నిద్ర పట్టక లేచి తన రూమ్లోనే కాసేపు వాక్ చేసి ఇక ఏమీ తోచక అర్జున్ని ఒకసారి చూడాలి అనిపించి మెల్లిగా అందరూ పడుకున్నారా లేదా అని చెక్ చేసి నెమ్మదిగా స్టెప్స్ ఎక్కి అర్జున్ రూమ్ ముందు నిలబడి డోర్ ఓపెన్ చేయాలి అని చూస్తుంది. కానీ అటువైపు నుండి అర్జున్ మాటలు వినిపించేసరికి డోర్ కాస్త ఓపెన్ చేసి లోపలికి చూస్తుంది. అప్పుడే అర్జున్ మాట్లాడిన మాటలు అన్నీ వినింది హనీ. ఇక హనీ రూమ్లో, ఏంటి దేవుడా ఇది, అక్కనే నువ్వు తీసుకెళ్ళావు అనుకున్నాను, కానీ వాళ్ళిద్దరి ప్రేమకి గుర్తుగా అప్పుడే ప్రాణం పోసుకున్న బావబిడ్డని కూడా తీసుకెళ్ళావా అని గట్టిగా ఏడుస్తూ ఉంది. నా బావ జీవితంలో అన్ని సంతోషాలు ఉండాలి అనే కదా నేను బావని మర్చిపోదాం అనుకున్నా. కానీ నేను ఎలా అయితే బావ ఉండాలో అని అనుకున్నానో ఇప్పుడు బావ దానికి వ్యతిరేకంగా ఉన్నాడు. ఎందుకు అంత బాధనిచ్చావు నా బావకి, నీకేం అన్యాయం చేశాడో అనుకుంటూ ఆ రాత్రిని పగలుగా మారుస్తూ ఏడుస్తూనే ఉంటుంది హనీ. ఇక ఉదయాన్నే నేనున్నాను అంటూ వచ్చేసిన సూర్యుడి కిరణాలు హనీ రూమ్లో పడి ఆమె కళ్ళకి ఒక్కసారిగా తాకగా హనీ తన కళ్ళకి చేయి అడ్డు పెట్టుకొని అప్పుడు చుట్టూ చూసి గోడకి ఉన్న గడియారం వైపు చూస్తుంది. సమయం 7 గంటలు అవ్వడంతో మెల్లిగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. అప్పుడే ఆ ఇంట్లో అందరూ రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఉన్నారు. ఇక అందరి టిఫిన్ ముగియగానే శాంతి వినోద్ గారు ఊరికి వెళ్తామని చెప్పారు. సరే శాంతి, జాగ్రత్తగా వెళ్ళండి, హనీ ఇక్కడ కొన్ని రోజులు ఉంటుంది అన్నారు విమల గారు. సరే వదినా అని వినోద్ శాంతి గారు హనీ దగ్గరికి వెళ్ళి, హనీ మేం వెళ్ళొస్తాం తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నారు. హనీ వాళ్ళ మాటలు విననట్టు మొహం పక్కకి తిప్పుతుంది. అది వాళ్ళకి కాస్త బాధగా ఉన్నా సింధుకి కూడా ఆరోగ్యం జాగ్రత్త సింధు, మేం మళ్ళీ నీ డెలివరీ టైం వరకు వస్తాము అని అందరికీ చెప్పి శాంతి గారు అర్జున్ వైపు వెళ్ళి, నాన్న అర్జున్ అంటూ అతడి చెంప మీద చేయి వేసి, ఇంకా బాధపడకు అర్జున్, నువ్వు మళ్ళీ సంతోషంగా ఉండే రోజులు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. నువ్వు ఇలా దిగులుగా ఉండకు నాన్న, సరేనా, మేం వెళ్ళొస్తాం అన్నారు. అలాగే అత్తయ్య అన్నాడు అర్జున్. మంచిది నాన్న అని శాంతి వినోద్ గారు ఊరికి వెళ్ళిపోతారు. ఇక అమ్మా, ఇక నేను కూడా ఆఫీస్కి వెళ్ళొస్తాను అన్నాడు అర్జున్. సరే అర్జున్, వెళ్ళిరా నాన్న. ఓకే అమ్మా అని అర్జున్ కార్ కీస్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హనీ వెళ్తున్న అర్జున్ వైపే బాధగా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.